మీ కోళ్లను యూట్యూబ్లో అప్లోడ్ చేయాలనుకుంటే ఈ వాట్సాప్ నెంబర్కి 2 minutes video, 2 photos, అదేవిధంగా డీటెయిల్స్ సెండ్ చేయండి. మీ మధ్య జరిగే లావాదేవీలకు ఛానల్ వారికి ఎటువంటి బాధ్యత లేదు. ఈ వీడియో కేవలం కోళ్ల సమాచారం తెలుపుటకు మాత్రమే. తగిన జాగ్రత్తలు తీసుకోండి. లావాదేవీల్లో పూర్తి బాధ్యతలు వహించండి. Okay friends, thank you for watching. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ మీద ట్యాప్ చేయండి. మన ఛానల్లో అప్లోడ్ అయినటువంటి ప్రతి ఒక్క వీడియో మీకు వితిన్ సెకండ్స్లో నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మీ యొక్క కోళ్ళు, ఇతర పెంపుడు జంతువులు మన ఛానల్లో అప్లోడ్ చేయాలనుకుంటే వీడియో స్టార్టింగ్లో కనిపిస్తున్నటువంటి మన ఛానల్ నెంబర్కి 2 minutes video, 2 photos, మీ యొక్క డీటెయిల్స్ సెండ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనకి సేతువ కోడిపుంజు అయితే అవైలబుల్ ఉంది ఫ్రెండ్స్. మంచి క్వాలిటీ అండ్ స్పీడ్ కలిగినటువంటి కోడిపుంజు అని చెప్పి బ్రదర్ చెప్పడం జరిగింది. బ్రదర్ యొక్క అడ్రస్ వచ్చేటప్పటికి తెలంగాణ మైబాద్, తెలంగాణ మైబాద్. బ్రదర్ పేరు రాజు. బ్రదర్ మన ఛానల్లో ప్రీవియస్గా చాలా కోళ్ళు అయితే పెట్టారు ఫ్రెండ్స్. బ్రదర్ పేరు వచ్చేటప్పటికి రాజు, తెలంగాణ మైబాద్. ట్రాన్స్పోర్ట్ అనేది పాసిబుల్ ఏరియాస్కి ట్రాన్స్పోర్ట్ చేస్తానని చెప్పి చెప్పారు. దీని యొక్క హైటు 22.5, వెయిట్ 3 కేజీలన్నర, వయసు 14 నెలలు. ధర వచ్చేటప్పటికి 6,500 రూపాయలకి చెప్తున్నారు. హైటు 22.5, వెయిట్ 3 కేజీలన్నర, వయసు 14 నెలలు. ధర 6,500 రూపాయలకి చెప్తున్నారు. ఈ 6,500లో డిస్కౌంట్ అనేది అవైలబుల్ ఉందా లేదా అనేది అయితే చెప్పలేదు ఫ్రెండ్స్. మీకు కనుక ఇంట్రెస్ట్ ఉంటే బ్రదర్ నెంబర్ టైటిల్ వేస్తా, ఆ నెంబర్కి అయితే కాంటాక్ట్ అయ్యి పూర్తి సమాచారం తెలుసుకొని నచ్చితే తీసుకొని. ఓకే ఫ్రెండ్స్, హైటు 22.5, వెయిట్ 3 కేజీలన్నర, వయసు 14 నెలలు. ఈ యొక్క కోడిపుంజు కాస్టు 6,500 రూపాయలు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు బ్రదర్ నెంబర్ టైటిల్లో ఇస్తున్న ఆ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. ట్రాన్స్పోర్ట్ అనేది పాసిబుల్ ఏరియాస్కి ట్రాన్స్పోర్ట్ అనేది అవైలబుల్ ఉందని చెప్పి బ్రదర్ చెప్పారు. Okay friends, thank you for watching. Please subscribe and support my.